హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అందం అభినయంతో అలరించిన బ్యూటీల్లో kriti karbandha ఒకరు. బోనీ సినిమాతో వెండి తెరకు పరిచయమైంది భామ. కానీ ఆ సినిమాతో గుర్తింపు సంపాదించుకోలేకపోయింది. ఆ తర్వాత అలా మొదలైంది, తీన్మార్, మిస్టర్ నూకయ్య చిత్రాల్లో కనిపించింది. యంగ్ హీరో రామ్ పోతినేని జోడిగా నటించిన ఒంగోలు గిత్త సినిమాతో మంచి పాపులారిటీ సంపాదించింది. కానీ అవకాశాలు మాత్రం దక్కించుకోలేకపోయింది. ఇంకా kriti karbandha అయితే చాలా కాలంగా తెలుగు సినిమా పరిశ్రమకు దూరంగా ఉంటుంది. కొన్నాళ్లకు ఆ, బాలీవుడ్ హీరో పుల్కిత్ సామ్రాట్ తో డేటింగ్ చేస్తుంది ఈ బ్యూటీ. త్వరలోనే వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనుంది. ఇటీవలే వీరి నిశ్చితార్థం జరిగినట్లు తెలుస్తుంది. కానీ వీరు అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. సోషల్ మీడియాలో మాత్రం ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఫుల్ వైరల్ అవుతున్నాయి. కృతి పుల్కిత్ ఎంగేజ్మెంట్ ఇరువురి కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల మధ్య జరిగినట్టు తెలుస్తుంది. నెట్టింట వైరల్ అయిన ఫోటోల్లో కృతి పుల్కిత్ చేతికి ఒక రకమైన ఉంగరం కనిపించాయి. అలాగే ఆ ఫోటోల్లో ఇల్లంతా అందంగా అలంకరించారు. ఈ ఫోటోలను పుల్కిత్ మాత్రం తన ఇన్స్టాలో షేర్ చేశారు. కానీ ఈ విషయంపై కృతి నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. తాజాగా ఈ ఏడాదిలోనే వీరు పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లు పరోక్షంగా తెలిపింది కృతి. వ్యాలంటైన్ డే సందర్భంగా కృతి ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. తన ప్రియుడు పుల్కిత్తో దిగిన పిక్ ను షేర్ చేసింది. Let's March together అంటూ రాసుకొచ్చింది. దీంతో వారిద్దరూ మార్చిలో వివాహ బంధంలోకి అడుగుపెట్టినట్లు తెలుస్తుంది. తన ప్రియుడికి వ్యాలంటైన్స్ డే విషెస్ తెలిపింది. ఫోటోలో ఇద్దరు ఫుల్ స్టైలిష్ గా కనిపిస్తున్నారు. పుల్కిత్ సామ్రాట్ గతంలో శ్వేత రోహిత్ను రెండు వేల పద్నాలుగులో వివాహం చేసుకున్నారు. కానీ మనస్పర్ధలు రావడంతో రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నారు. అయితే పుల్కిత్ రెండు వేల పంతొమ్మిది వరకు నుంచి కృతితో ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. వీరిద్దరూ కలిసి తైష్, పాగల్ వంటి వీర్ the wedding చిత్రాల్లో నటించారు. పుల్కిత్ ప్రస్తుతం రిస్క్ రోమియో చిత్రంలో నటిస్తున్నారు. మరి ఈ లవ్లీ కపుల్ ఇంట్లో పెళ్లి బాజాలు ఎప్పుడు మోగుతాయో చూడాలి. Thank you friends. ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో వస్తుంటాయి. ప్లీజ్ మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మంచి లేటెస్ట్ లేటెస్ట్ వీడియోస్ వస్తుంటాయి. ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ వస్తుంటాయి. Thank you friends. ఇలాంటి వీడియోస్ మళ్ళీ ఇంకా చేస్తూ ఉంటాను. మీరు దాన్ని చూస్తూ ఉండి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి friends. Thank you friends, bye.